హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం తయారు చేసుకుందాం. కృష్ణాష్టమి రోజున ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉండే అటుకుల పాయసం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ తీసి పక్కనుంచుకోవాలి. మరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసి పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. జస్ట్ కరిగితే చాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. మనం ముందుగా బెల్లం కరిగించి చల్లార్చుకోవడం వల్ల పాయసంలో వేసినప్పుడు పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి పావు కప్పు పెసరపప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక కప్పు అటుకులను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అటుకులు మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, అటుకులు పెసరపప్పు మంచి కలర్లోకి వచ్చింది కదా. మంటని లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన అటుకులు పెసరపప్పును తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు కప్పుల చిక్కటి పాలు, ఒక కప్పు నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పాలను బాగా మరగనివ్వాలి. అప్పుడే పాలు చిక్కగా మీగడ కట్టి ఉంటాయి. ఇలా మరిగించడం వల్ల పాయసంకి మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పెసరపప్పు అటుకులను వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, మనం వేసిన పెసరపప్పు అటుకులు బాగా ఉడికిపోయాయి కదా. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని నాలుగు యాలకులను దంచి వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం పచ్చకర్పూరం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పాయసం మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. అవసరమైతే మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తయారైన పాయసంలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పాయసం వేడిగా, బెల్లం వాటర్ చల్లగా ఉన్నప్పుడు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాయసం ఎంత క్రీమీ టెక్స్చర్గా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల పాయసం ఈసారి కృష్ణాష్టమికి మీ ఇంట్లో మీరు కూడా తయారు చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. కృష్ణుడికి ఈ అటుకుల పాయసం అంటే చాలా ప్రీతికరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.